హాయ్ ఫ్రెండ్స్, మన రోజు వాడే స్మార్ట్ ఫోన్ గురించి మనకు చాలా విషయాలు తెలుసు, కానీ కొన్ని విషయాలు మనకి అస్సలు తెలియదు. ఈ వీడియోలో నేను మీకు పది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్తాను. వాటిలో ఫిఫ్త్ది మీకు షాక్ ఇస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన దగ్గర ఉన్న ఒక smart phone NASA Apollo missile లెవెన్లో వాడిన కంప్యూటర్ కంటే చాలా రెట్లు శక్తివంతమైనది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చంద్రుడిపైన మనిషిని దింపినప్పుడు వాళ్ళ కంప్యూటర్ చాలా బేసిక్గా ఉండేది. కానీ ఇప్పుడు మన చేతిలో ఉన్న ఫోన్ ఆ కంప్యూటర్ కన్నా వంద రెట్లు ఎక్కువ వేగంగా పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, చాలామంది మొట్టమొదట టచ్ ఫోన్ ఐఫోన్ అని అనుకుంటున్నారు. కానీ నిజానికి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐబిఎం సిమోన్ అనే టచ్ ఫోన్ వచ్చింది. అదే మొట్టమొదట టచ్ ఫోన్ అని చెప్పుకోవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఈ ప్రపంచం జనాభా సుమారుగా పదమూడు బిలియన్స్ ఉంటారు. కానీ యాక్టివ్గా ఉన్న మొబైల్స్ ఫోన్స్ మాత్రం నైన్ బిలియన్స్కు పైగానే ఉన్నాయి. అంటే ప్రతి మనిషికి ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ ఫోన్స్ ఉన్నాయి. Fact number four, NASA astronauts space స్టేషన్లో ఉన్నప్పుడు కొన్ని ఫొటోస్, వీడియోస్ తీయడానికి స్మార్ట్ ఫోన్లనే వాడతారు. మనం వాడే ఐఫోన్, శాంసంగ్ లాంటి ఫోన్స్నే వాళ్ళు కూడా వాడతారు. వాటితోనే ఫొటోస్, వీడియోస్ తీస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఇది షాకింగ్ ఫ్యాక్ట్. ఒక స్మార్ట్ ఫోన్ పైన ఉండే బ్యాక్టీరియా టాయిలెట్ సీట్ పైన ఉండే బ్యాక్టీరియా కంటే పది రెట్లు ఎక్కువగా ఉంటుంది అని స్టడీస్ చెప్తున్నాయి. మనం రోజు మొత్తం ఫోన్ వాడుతూ ఉంటాం కాబట్టి అది చాలా డర్టీగా తయారవుతుంది. Fact number six, phone screen నుండి వచ్చే బ్లూ లైట్ మన మెదడుకు పగలు అని అనిపిస్తుంది. అందుకే నైట్ పడుకోబోయే ముందు ఫోన్ వాడితే నిద్ర అంత తొందరగా రాదు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, కొన్ని స్మార్ట్ ఫోన్స్లో యాక్సిలరోమీటర్ అనే సెన్సార్స్ భూకంపం వచ్చినప్పుడు వచ్చే వైబ్రేషన్ని గుర్తించగలదు. కొన్ని దేశాలలో దీన్ని ఎర్త్క్వేక్ వార్నింగ్ సిస్టమ్గా కూడా వాడతారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ఇంతకుముందు రాత్రంతా ఫోన్కి ఛార్జింగ్ పెడితే బ్యాటరీ డ్యామేజ్ అవుతుంది అని చెప్పేవారు. కానీ ఇప్పుడు ఉన్న స్మార్ట్ ఫోన్స్లో స్మార్ట్ ఛార్జింగ్ ఉంటుంది. బ్యాటరీ ఫుల్గా ఛార్జింగ్ ఎక్కిన తర్వాత ఆటోమేటిక్గా కరెంట్ ఆగిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, చాలా యాప్స్ మన ఫోన్ మైక్ నుండి మనం మాట్లాడే మాటలు వింటాయి. తర్వాత మనకి అటువంటి యాడ్స్ చూపిస్తాయి. ఉదాహరణకి షూస్ గురించి మాట్లాడుకున్నాం అనుకుంటే తర్వాత మీ ఫోన్లో షూస్ యాడ్స్ వస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొట్టమొదటిగా ఫోన్ ఫోటో తీశారు. ఒక వ్యక్తి తన బేబీ ఫోటో తీసి ఫ్యామిలీకి పంపించారు. అప్పటి నుంచి ఫోన్ ఫొటోస్ మన జీవితంలో భాగంగా అయిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవి స్మార్ట్ ఫోన్ గురించి మీకు తెలియని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. ఇలాంటి మరెన్నో ఫ్యాక్ట్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.